Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కూర్చున్నప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. సో ఈరోజు మార్నింగ్ కూడా చూస్తే ఇంచుమించు ఒక ఎనిమిది వీడియోస్ దాకా అలాగే పంపించి వదిలేస్తున్నారు. రెండు ఆరు సెకండ్లు, ముప్పై సెకండ్లు అలాంటి వీడియోస్ పెట్టి వదిలేస్తున్నారు. సో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో వచ్చేటప్పటికి మనకు తెలంగాణ స్టేట్ చింతపల్లి గ్రామము, చింతపల్లి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి మనకు ఈ ఎర్ర పొట్టేలు అనేటివి ఒక పదహారు పొట్టేలు ఉన్నాయి. లైవ్ వెయిట్లో ఇవ్వాలా అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఐదు నుంచి నలభై కేజీల వరకు బరువు ఉంటాయనేసి చెప్తున్నారండి. Twenty five to forty kgs live weight, total sixty numbers అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు. కొంచెం బేరం చేసే అవకాశం అయితే ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. Four hundred rupees per kg, twenty five to forty kgs live weight, total sixty numbers అనేవి ఉన్నాయి. తెలంగాణ స్టేట్, నల్గొండ జిల్లా, చింతపల్లి గ్రామం నుంచి ఇవి ఉన్నాయండి.